ఉల్లాకు పచ్చి ఉల్లిగడ్డ వేసుకున్నాం, కొంచెం కారపొడి వేసుకున్నాం. ఇలా బాగా పిసుకోవాలి. ఇది పచ్చి ఉల్లిగడ్డ ఉల్లాకుతో చేసుకునే పకోడీ. పిండిని ఇలా ముక్కుట్లో చిన్న చిన్న ముద్దలు వేసుకోవాలి వేడి నూనెలో. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు ఇలా. పకోడీ చేసేటప్పుడు మనం ఎప్పుడు కానీ స్టవ్కు దూరాన ఉండాలి, నూనె చిత్తుతుంది. ఇలా మధ్య మధ్యన మర్రెత్తు ఉండాలి. ఇలా మధ్య మధ్యన మర్రెస్తూ ఉండాలి. పకోడీ గోలింది. ఇలా తీసుకుని వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి పకోడీ. ఉల్లిగడ్డ పకోడీ రెడీ అయింది. పచ్చి ఉల్లిగడ్డ పచ్చి ఉల్లిఆకుతో చేసిన పకోడీ రెడీ అయింది. ఇది గుమగుమలాడుతుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే పచ్చి ఉల్లిగడ్డ కాబట్టి మంచిగా ఉంటుంది. వేడి వేడి తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.